సో ఇదైతే ఇక్కడ టెంపుల్ అన్నమాట. అంటే మన ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ తీసేసిన. ఆ బ్యూటిఫుల్ లొకేషన్ అయితే ఇటు అవతల సైడ్ ఉన్నది. వదిలేసి అయితే తింటాను, నన్ను ఒక్కరు కూడా పిలవలేదు. రీచింగ్ ప్లేస్కి వచ్చి దేవాల దగ్గరికి బయలుదేరినాం అన్నమాట. ఇవన్నీ అయితే కౌరవులు అయితే కూల్ చేసాను అన్నమాట. ఇదే అండి వాళ్ళు ఇల్లు కట్టుకున్న ఇటుక అయితే. నా స్టోరేజ్ అయితే ఫుల్ అయిపోయింది అన్నట్టు. ఇక్కడ నుంచి అయితే ఇలా దగ్గరికి వచ్చేసినాం. Hi bro. Sammakka Sarakka వచ్చేసి ఈ రెండు బండల కింద అన్నమాట. ఇక్కడికైతే ఎవరు రారు, మనం మాత్రమే వస్తాం. ఇక్కడ నుంచి ఇంకొక రెండు అడుగులు వేసి ఉంటే మాత్రం మొత్తం అయితే లోయ ఉన్నది. లోయ కనిపిస్తుందా? నువ్వు కెమెరాకే చూసుకుంటా. సో ఇప్పుడు అంతే మనం కోరిక కోరుకుందాం, అంతే మనం కోరిక కోరుకుందాం.
ఏది నీళ్ళు లేవురా అలా, ఏదో ఒకటి కొట్టుడే అంతే.
బుడ్డిపోయి రావాలి దేవుడా.
అటు నుంచి ఇటు సమ్మక్క సారక్క ఫస్ట్ సమ్మక్కకు. ఏమో తెలియదు. ఏ ఆగులే వరకులే. ఓ my God, water అయితే వెళ్ళలేదు. ఇక్కడనైతే ఉన్నాను ఇప్పటికైతే. ఇంకో ఇంకొకటి కూడా ఇక్కడనే ఉన్నది.
మిగతా ఆడకూడదు. కొబ్బరికాయలు బాగా ఎక్కువ ఎక్కువ
మూట మూట పట్టుకొని వచ్చి నేనే కూర్చుంటా. అయ్యో ఇంత పోయింది అది అది అంత
కొబ్బరికాయలు.
ఓ
ఏదంటే పెడతా, ఏమి అంట పెట్టకుండా.
బాకే ఇక్కడనైతే బాకే అయినాం. అది ఓకే, కానీ అది కొంచెం అయితే మంచిగా వలగలేదు. బొట్టు
మెల్లగా దిగొట్టు.
ఇగో దిగిన వాళ్ళు బొట్టు ఇగో ఇక్కడ పెట్టుకోని రా, సరేనా? సో మనమైతే ఇప్పుడైతే ఇక్కడనైతే కొబ్బరికాయ కొట్టేసినాం అన్నమాట. ఇక్కడ లోయలోకి దిగి అయితే ఇగో మన లడ్డు బాబు అయితే కొట్టేస్తాడు, తర్వాత బాలు అయితే కొట్టేస్తారు, తర్వాత హరి, ఈ హరి, వెంకీ బ్రో అయితే కొట్టేస్తారు. ఇక మీకైతే ఇగో చూపిస్తాను చూడండి. ఇగో ఇది ఉన్ను ఇగో ఈ కడెం అయితే నాదే అన్నమాట. ఇగో ఈ వైట్ కడెం ఉంది కదా, ఇగో ఇది వచ్చేసి గణపతి అన్నయ్యది. ఇది కూడా గణపతి అన్నయ్యది అనుకుంటా మేబీ. ఇదైతే మేము లాస్ట్ ఇయర్ పెట్టేసినాయి. ఈ ఇయర్ కూడా అయితే ఇంకో కడెం అయితే తీసుకొని వచ్చేసిన. ఇక్కడనైతే ఆ కడెం పెట్టేయాలి. మళ్ళీ దాని తర్వాతనైతే కంకాలమ్మ గుట్ట జాతరలో అయితే ఇంకొక కడెం తీసుకుంటా. అది మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చే వరకు అయితే ఇక్కడ పెట్టేస్తాను అనమాట. సో వన్ ఇయర్ వన్ ఇయర్కి అయితే జ్ఞాపకంగానైతే ఇక్కడ పెట్టేస్తున్నా. మీరు అందరు పెట్టాలని ఏం లేదు. సో ఇప్పుడు మనమైతే ఇగో ఇంకో కడెం కూడా తీసుకొని వచ్చినాం అన్నమాట. ఇప్పుడు దీన్ని కూడా అయితే ఇక్కడ దట్ట పెడదాం. ఇది ఇంతకుముందు అలా వీడియో తీసుకోలేదు, బట్ ఇక ఈసారి అయితే వీడియో తీసుకుంటున్నా.
నేను ఇంకోసారి వచ్చినప్పుడు గొడవలు పట్టినత్తా.
ఇదిగో ఇది మన రెండో కడెం అన్నమాట.
నువ్వేనా రా రాజీ? నువ్వే కదా.
రెండో కడెం వచ్చేసి మన ఈ బజరంగ్ బలి దాని పైన అయితే పెట్టేసిన.
నేను ఎందుకు రాస్తారా? నవీన్ రాజు.
సరిగ్గా అయితే ఫోకస్ చేస్తలేదు, ఎందుకంటే అటు సైడ్ నుంచి వైట్ వైట్ అనేది కనబడుతుంది కదా. సో అందుకోసం అయితే చేస్తలేదు. మన వాళ్ళు అయితే కార ప్యాకెట్ తీసుకుని వచ్చిండ్రు, తింటానం. వీడియో చూసేటోళ్ళు మాకు చెప్పకుండా తిన్నారని అనుకో, పైసలు మీరు ఇయ్యలేదు కాబట్టి మేము తింటానం అంతే అని చెప్తాం, అంతే ఏం లేదు. మనమైతే ఇప్పుడైతే ఆ గుట్ట కిందికి అయితే పోతాం అన్నమాట. మమ్మీ వాళ్ళు వచ్చిండ్రు, కొబ్బరికాయ అయితే కొట్టేసిండ్రు. మనం కొట్టేసిన దగ్గర మన వాళ్ళు ముంగట వెళ్ళిపోతాను. లడ్డు బాబు వచ్చేసినాం అన్నమాట. ఇక్కడ నుంచి అయితే కొంచెం బయలు కనబడుతుంది కదా, అదైతే చెరువు. మన ఇల్లారైతే ఇటు సైడ్ ఉన్నది, ఇటు సైడ్ కిందికి అన్నమాట. వాళ్ళు దిగిపోయిన సొరంగ మార్గం అయితే ఇక్కడ నుంచి ఉన్నది. వాళ్ళు అక్కడ నుంచి ఎట్లా దిగిపోయినరు, అక్కడ ఒక బండకైతే ఖాళీ ఉన్నది. ఆ ఖాళీ అనేది ఎట్లున్నది, దానికి ఎట్లా ఏర్పడ్డది అనేది మీకు అయితే అక్కడికి వెళ్ళినని చెప్తా. ఇగో ఇదన్నమాట మన పంచపాండవులు అయితే ఇక్కడ నుంచి అయితే దిగి వెళ్ళిపోయిన అన్నమాట. మా వాళ్ళు అయితే కిందికి వెళ్తారు, మనమైతే ఇంకా కిందికి వెళ్ళి చూద్దాం. ఓ పైన అయితే ఇగో ఇంత పైన అయితే ఇంత గ్యాప్ ఉంది చూడండి. ఇది ఏదో కనబడుతుంది కదా గోడ. సో ఇగో ఇదైతే ఎంత ఉందో మనమైతే కొంచెం దూరంకి అయితే వెళ్ళి చూద్దాం. మరి బాగా లోపలికి అయితే వెళ్ళొద్దు. ఇదైతే కూలిపోయింది అన్నమాట కొన్ని వందల సంవత్సరాల కిందట కాబట్టి. సో ఇదైతే కుంగి కూలిపోయినాయి అన్నమాట. ఇగో ఇదే సొరంగ మార్గం నుంచి అయితే వాళ్ళైతే వెళ్ళిపోయినరు. ఇటు నుంచి అయితే కిందికి దిగి వెళ్ళిపోయినరు. ఇంకొక వ్యూ పాయింట్ అయితే ఉన్నది. ఈ లక్క మెడలు కట్టంగానైతే శ్రీకృష్ణుల వారు అయితే అక్కడ కూర్చున్నారంట, మన పంచపాండవుల బావగారు. సో అందుకోసమని అక్కడనైతే ఒక అదేమంటారు ఒక బండ అయితే కట్టలేదు. ఆ బండ కాడ నుంచి అయితే దిగి వెళ్ళిపోయినరు ఈ సొరంగ మార్గం నుంచి. మీకు దీని పూర్తి స్టోరీ అయితే మరో ఇంకొక వీడియోలో అయితే చెప్తా, ఎందుకంటే ఈ వ్లాగ్ అయితే బాగా ఫుల్ అయిపోతుంది. మనమైతే ఇంకా ముంగడికైతే దిగుదాం, మీకు రోడ్ చూపిస్తా చూడండి, డేంజర్గా ఉంటుంది అన్నమాట. నేనైతే ఇంత ముందుగా త్రీ టైమ్స్ వచ్చినప్పుడు త్రీ టైమ్స్ వచ్చేసిన అనమాట. సో అందుకోసం అయితే నేను టకటక్ వెళ్ళిపోతాను. కొంతమంది కొత్తగా చేసిన వాళ్ళు అండ్ కొంచెం అయితే భయం ఉంటుంది, టెన్షన్ ఉంటుంది చూడండి. మనమైతే ఇంకా ముంగటికి వెళ్ళిపోదాం. నవీన్ ముంగట వెళ్తావా? నేను రావాలా?
కొమ్మలు మంచిగా ఉన్నాయో లేవో చూసి పట్టుకోండి.
దీన్ని పట్టుకొని ఊగులాడాలి బా.
ఊగులాడు కాదు, ఇక్కడ నుంచి పోయినాం అనుకో అటు అవతలకి వెళ్ళిపోతాం. మనమైతే ఇంకొంచెం ముంగడికి ఇటు వెళ్ళి చూద్దాం. సో అలా అయితే అక్కడ నుంచి అయితే కిందికి దిగుతాను. నేనైతే ఇక్కడ వ్యూ పాయింట్కి వచ్చేసిన. చూడండి బండలు అయితే ఎట్లున్నాయో, బండ మీద బండ అయితే పేర్చి ఉన్నాయి. మనమైతే ఇంతకుముందు కల్నైతే కొబ్బరికాయ కొట్టిన ప్రదేశం చూపిస్తుంది చూడండి. అక్కడనైతే చెట్టు ఉంది కదా అక్కడ, అగో ఆ కొసకైతే కొట్టేసినాం. ఇగో దాని కిందనైతే ఎట్లున్నదో చూడండి, మీకు జూమ్ చేసి చూపిస్తా. ఇదంతా మొత్తం అక్కడ నుంచి అయితే నేను ఆ కొసకి వెళ్ళిన, ఈ చెట్టు ఉంది కదా ఈ చెట్టు, ఆ చెట్టు కొసకైతే వెళ్ళిపోయినా. ఇప్పుడు నేనైతే సగం కట్టిటి కాకుండా మధ్యలోకి వచ్చేసి ఉన్నా. ఈ బండ్లు అయితే చూడండి చాలా పెద్ద బండ్లు. ఇక్కడ నుంచి అయితే ఇంకొకటి ఇక్కడి వరకు ఉన్నాయి. మా వాళ్ళు అయితే అందరు కిందికి దిగుతారు. ఇది మనకు సూదిమని గుండ అనేది ఇగో ఇక్కడ సైడ్ ఇగో ఇక్కడనైతే ఉంటుంది. అక్కడ కూడా మేము వెళ్దాం అనుకున్నాం, బట్ మన ఫ్రెండ్స్ వచ్చేది అయితే వెళ్దాం. ఈ వ్లాగ్ అయితే చాలా అంటే చాలా లెంత్ అవుతుంది, బట్ మీరు స్కిప్ చేయకుండా అయితే చూడండి. మనం ఇంకా కిందికి వెళ్తే ఇంకానైతే ఇంకా మంచి మంచి వ్యూ ఉన్నది, కాకుంటే దిగుడు కొంచెం డేంజర్ ఉన్నది. మనమైతే కిందికి వెళ్దాం. సో మనకైతే బ్యాక్ సైడ్ నుంచి అయితే ఎండ అనేది ఉన్నది, కొంచెం అయితే కెమెరా అయితే ఫోకస్ కాకపోవచ్చు. ఇగో మా వాళ్ళు అయితే కిందికి దిగుతారు, అక్కడనైతే ఉన్నారు. నేను కూడా ఇప్పుడైతే కిందికి దిగుతున్నా. వాళ్ళైతే ఇగో ఇదే దారి గుండానైతే ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోయారు అన్నమాట. ఇంకొక వ్యూ పాయింట్ కూడా ఉంది, బట్ ఏంటంటే అక్కడికి మా ఫ్రెండ్స్ వస్తే వెళ్దామని చూసిన, బట్ వాళ్ళైతే రాలేదు, ఎందుకంటే కొంచెం వర్క్ ఉన్నది వాళ్ళకు. సో మమ్మీ అయితే కిందికి దిగేసింది, అక్కడ కూర్చున్నది. మమ్మీ అయ్యప్పే ఇట్లా ఇట్లా అది కూడా మా మమ్మీ అయ్యప్పే అంటే నిలబడి చూస్తుంది. సో ఇక్కడ నుంచి మనం కిందికి వెళ్దాం. వీడియో ఆఫ్ చేస్తే బెస్ట్. ఇది చూడండి, ఈ దారి గుండానైతే కిందికి వెళ్ళిపోయినరు వాళ్ళు.
అడిగితే పలాని కాడ పలాని కాడ బొంగు ఉన్నది, ఆడికి వెళ్ళి రారా అని. మనకి ఇప్పుడు తొవ్వ దొరకకుంటే ఏమైనా అడుగుతలేమా? అగో గట్ల అగో ఉన్నది రాసి.
సో మనమైతే ఇప్పుడైతే కిందికి వచ్చేసినాం అన్నమాట. ఇగో మీకు అయితే అప్పటి నుంచి చూపెడతాను కదా, ఇగో ఇదే ఆ గుట్ట. మనమైతే ఇగో కిందికి వచ్చేసినాం. ఇగో ఇక్కడ నుంచి దిగేసిన, కాకుంటేనైతే మా నేనైతే వీడియో తీయలేదు, ఎందుకంటే అక్కడ నుంచి ఫోన్ కింద పడేది ఉంటే మళ్ళీ ఫోన్ పగిలిపోద్దని. మా మమ్మీ అయితే అటు దాటుతుంది, తమ్ముడు అరే అయ్యప్రా అయ్యే మన వాళ్ళు అయితే ఇక్కడ ఉన్నారు. అరే అరే ఇళ్ళకి వెళ్ళి వెళ్తాడు. ఇక్కడ నుంచి అయితే బాబాయ్ అయితే వెళ్తాడు చూడండి. ఇక్కడనైతే శ్రీకృష్ణుడు కూర్చుని అన్నమాట. ఈ లక్కతోనైతే ఈ ఈ లక్క మేడ అయితే ఈ మేడ కట్టంగానైతే శ్రీకృష్ణుడు అయితే అక్కడ కూర్చుండు అన్నమాట. సో అందుకోసం అని అయితే ధర్మరాజు అయితే మా బావని ఎందుకు లేపాలని ఇక్కడ లేపకుండా ఇటో బండ ఇటో బండ వేసుకుంటూ ఇట్లయితే కట్టుకుంటూ వెళ్ళిపోయిండు అన్నమాట. తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాతనైతే కౌరవులు మళ్ళీ అయితే దాడి చేసిండ్రు. దాడి చేసిన తర్వాత అక్కడ ఇండ్లు కూల్చిండ్రు. అందరినీ కలిపి ఒక మన ఇల్లారి పక్కనైతే ఇంకొకటి ఉంది కదా, అందులోనైతే బందీగా చేసేసి మొత్తానికైతే నిప్పు పెట్టేసిండ్రు. నిప్పు పెట్టేసిండ్రు అంటే ఆ నిప్పు అంతా అయిపోయిన తర్వాత శ్రీకృష్ణుని అయితే కోరుకున్నారన్నమాట, బావా మాకు ఈ గతి వచ్చింది, ఏం చేయమంటావు అని అంటే శ్రీకృష్ణుడు అయితే చెప్పిండు, భీమసేన నువ్వైతే మోకాలతో గుద్దు, పలానా కాడికి అయితే మన సొరంగ మార్గం అయితే వెళ్తుంది, అక్కడ నుంచి మనం లక్క కట్టంగానైతే నేను కూర్చున్న కాడ ఇంతంత జాగా ఉన్నది, అక్కడ నుంచి అయితే మీరు బయలుదేరేలు అని చెప్పింది. అంటే ఆ భీముడు అయితే అక్కడ నుంచి సొరంగ మార్గం నుంచి వెళ్ళి ఇక్కడ నుంచి ఇగో ఇక్కడ కూర్చున్న బాబాయి ఈ సందులో నుంచి దిగేసి ఇటు నుంచి మళ్ళీ ఇటు సైడ్ పైనకెక్కిండ్రట. ఇక ఇటు పైనకెక్కిన దాని సంగతి అయితే మనకంత తెలియదు, ఎందుకంటే ఎవరు చెప్పలేదు, నాకు తెలిసిన కాడికి అయితే చెప్పిన. మనం కూడా అయితే దీని లోపల నుంచి అయితే పోవాలి. ఇదైతే వాళ్ళు వెళ్ళిపోయిన ప్రదేశం, అంటే ఇక్కడ నుంచి వెళ్ళిపోయినరు. అంటే ఇదైతే లక్క కట్టంగా ఇక్కడనైతే శ్రీకృష్ణుడు అయితే కూర్చున్నాడు అన్నమాట. సో పంచపాండవుల బావ కాబట్టి ఇక్కడ కూర్చున్నారంటే మా బావని ఎందుకు డిస్టర్బ్ చేయడం అని అయితే ఇగో ఇదైతే కట్టుకుంటూ వెళ్ళిపోయినరు. టెంపుల్ చూపించినాం కదా, అంటే డ్యాన్స్ చేసిండ్రు ఇల్లారని చెప్పేసిన కదా. అక్కడ నుండి అక్కడ వరకు ఉన్నది సొరంగ మార్గం. బట్ ఏంటంటే అక్కడైతే కూలిపోయింది, చెప్పినా కదా కొన్ని వందల సంవత్సరాల కిందటిదని, అందుకోసమని ఇది కూలిపోయింది. ఇక్కడ నుంచి అయితే దిగి వెళ్ళిపోయినరు. దీని గురించి అయితే ఈ లక్కమేడల గుట్ట గురించి అయితే వ్లాగ్ అయితే ఎవరు తీయలేదు, ఫస్ట్ టైం నేనే ట్రై చేసిన. కాకుంటే నేను అనుకున్నది వేరే, ఇక్కడ అయింది వేరే, ఎందుకంటే నా స్టోరేజ్ సరిపోలేదు, మళ్ళీ ఏంటంటే ఫ్యామిలీ వాళ్ళతోని. సో అందుకోసమని అయితే వీడియో అయితే ఎట్లా వచ్చిందో తెలియదు. ఇక మనమైతే అక్కడికి వెళ్ళేసి తిని ఇంకేమన్నా డ్యాన్స్ ప్రోగ్రాలు ఏమన్నా ఉంటే కొంచెం అయితే వీడియో తీసేద్దాం. తిన్న తర్వాత ఇక్కడ నుంచి అయితే బయలుదేరిపోవడమే. చలో ఇక మనమైతే డైరెక్ట్ అయితే మన అడ్డా కాడికి వెళ్ళిపోదాం. సో మనమైతే ఇప్పుడైతే కిందనైతే అన్నీ చూపించినాం కదా. యాక్చువల్గా ఇది ఏంటంటే ఇది ఇట్లా ఎందుకు కట్టేసిండ్రు అంటే ఇవికైతే వచ్చిండ్రు కదా ఇక్కడ ఉండడానికి. సో ఏంటంటే మానవులు అయితే ఎవరు అయితే పైనకు రాకుండానైతే ఈ గోడ అయితే క్రియేట్ చేసిండ్రు అన్నట్టు. ఇది ఒక పరహరి లెక్కనైతే క్రియేట్ చేసేసిండ్రు పైనకి ఎవరు రాకుండా. కాకుండా అక్కడనైతే శ్రీకృష్ణునికి ముందే తెలుసు కాబట్టి అందుకోసమని అక్కడనైతే ప్లేస్ వచ్చేలాగా అక్కడనైతే చేసేసిండు. శ్రీకృష్ణునికి అయితే అన్నీ ముందే తెలుసు కాబట్టి అందుకోసమని అయితే ఈ లక్క ఈ లక్క మేడలు అనేది కట్టే టైంకి అయితే అక్కడనైతే హోల్ ఉండేటట్టు అయితే చూసుకున్నాడు. అంటే వాళ్ళకు ఆపద వచ్చిన రోజు అయితే చెప్పమనేసి వాళ్ళ నాన్నగారి దగ్గర, అంటే వాళ్ళ నాన్నగారు అయితే శ్రీకృష్ణుని అడుగుతారు. అందుకోసం అనేది శ్రీకృష్ణుడు వాళ్ళైతే వాళ్ళ బామ్మ అంటే వాళ్ళ బావల కోసం అయితే ఇదంతా చేస్తారన్నమాట. అందుకోసమని అక్కడ వదిలేసిండు. ఇంకా మనమైతే అటు సైడ్ నుంచి వచ్చేసినాం కదా, అటైతే పరారు కూడా నిర్వహి అంటే నిర్మించి ఉన్నది, అంటే రాయి మీద రాయి పెట్టేసి కొన్ని వందల సంవత్సరాల కిందట పెట్టిండ్రు కాబట్టి అవి కూడా అయితే కొంచెం అయితే డ్యామేజ్ అయిపోయినాయి, అంటే చెట్లు పడడం వల్ల వర్షానికి. అందుకోసమని అటు సైడ్ అయితే పరారి గోడ ఉన్నది, ఇటు సైడ్ అయితే పరారి గోడ అయితే ఏం లేదు. ఎందుకంటే ఈ సైడ్ నుంచి అయితే మానవులు అయితే ఎవరైతే పైనకు రారు, అటు నుంచి వస్తారని. యాక్చువల్గా కౌరవులు కూడా వీళ్ళ మీదకైతే అటు నుంచే దాడి చేసిండ్రు. మన లాస్ట్ వీడియోలో అయితే చూసి ఉంటారు.
పంచపాండవులు ఇటు కౌరవులు అటు సైడ్ ఉండి బాణాలు వేసుకున్నారని చెప్పేసిన. బట్ ఏంటంటే నేను కూడా మా ప్లేస్కి అయితే వెళ్ళలేదు, కొంచెం అయితే ముంగటికి వచ్చిందంటే అటు వెళ్ళిన, అందుకోసమని అయితే అది మీకు సరిగ్గా చూపించలేదు. వాళ్ళైతే ఇక్కడికైతే వచ్చేసిండ్రు అన్నమాట. కౌరవులు వచ్చేసి అన్ని ఇండ్లు కూల్చేసి అందరినీ ఒక దగ్గర బందీ చేసేసి దానికి నిప్పంట పెడతారు. అంటే ఈ లక్క మేడలు ఉన్నాయి కదా, ఈ గుట్ట ఈ గుట్ట పైన ఎంత లేదన్నా వంద ఎకరాల నుంచి అయితే రెండు వందల ఎకరాల దాకానైతే భూమి ఉన్నది. అటు సైడ్ అయితే కొంచెం బండలు ఉన్నాయి, సాపు ఉంటాయి. ఇటు సైడు గోడ కాబట్టి కట్టింది కాబట్టి ఇటు అయితే బండ ఉన్నది. మిగతా సైడ్ అయితే ల్యాండ్ ఉన్నది. అక్కడ చెరువు కూడా ఉన్నది. ఆ చెరువులో అయితే ఎప్పుడైనా కూడా వర్షం అంటే వర్షం ఉన్నా లేకున్నా సమ్మర్లో కూడా అయితే వాటర్ ఉంటాయి అన్నమాట. ఇక్కడికి వచ్చినప్పుడు అయితే అందరు అక్కడనే స్నానాలు చేస్తారు, అందులో ఏ వాటర్ అయితే తాగుతారు అన్నమాట. సో మనమైతే ఇక్కడ నుంచి అయితే ఇల్లారి దగ్గరికి వెళ్ళిపోదాం. వాళ్ళ వాళ్ళని అందరిని ఎక్కడ బంధించిండ్రో వాళ్ళు ఎక్కడి నుంచి సొరంగ మార్గం చేసిండ్రో. ఇల్లారి దగ్గరనైతే సొరంగ మార్గం లేదు, ఎందుకంటే కూలిపోయింది. అయితే ఇంతకుముందు అయితే చూపించినాం కదా ఇక్కడ కింద దిగే సొరంగ మార్గం, అక్కడైతే కూలిపోయింది. మీకు అందరికీ ఇంకొక వీడియోలో చూసి ఉండేది ఉంటే అవన్నీ అయితే మేము తిరిగినాం కదా, అవన్నీ అలా ఒక్కొక్కరి ఇండ్లు అన్నమాట. అందరినీ కలిపి అయితే వాళ్ళ అమ్మ ఇంట్లో అయితే పెట్టేసి చేసిండ్రు ఇదంతా. మనమైతే ఇప్పుడు ఇల్లారి దగ్గరికి వెళ్దాం, వాళ్ళందరినీ బందీ చేసింది అయితే చూపిస్తాం. మొత్తం అయితే కూలిపోయి ఉన్నది, అక్కడ లక్క కూడా ఉన్నది. చుట్టుపక్కలనైతే భక్తులు అయితే ఉన్నారు. సో అందుకోసం అయితే మనం అయితే అక్కడికి వెళ్ళినట్టే వీడియో తీద్దాం. మరి వాయిస్ ఎలా వస్తుందో తెలియదు. మనమైతే కొత్త మైక్ తీసుకున్నాం, దీని వీడియో అయితే అప్లోడ్ చేసిన. బట్ ఏంటంటే ఎడిటింగ్లో ఎడిటింగ్ వలన అయితే దానికి కొంచెం డ్యామేజ్ వచ్చేసింది. ఈ మైక్ టెస్టింగ్ ఇందుకోసం మనం తీసుకొచ్చిన, మనం దూరం ఉండి మాట్లాడితే మన ఫోన్కి అయితే వినపడాలని. దీనికైతే నాలుగు వేలు కాస్ట్ పడ్డది. దీని గురించి ఎవరికైనా కావాలంటే నాకైతే మెసేజ్ చేయండి, నేనైతే లింక్ సెండ్ చేస్తాను. ఇప్పుడైతే మనమైతే ఇల్లారి దగ్గరికి వెళ్ళిపోదాం. అయితే మళ్ళీ కొంతమంది అయితే దేవాలు వేసుకున్నారు. సో ఇప్పుడైతే చాలా అయితే బోనాలు తిరుగుతున్నాయి. మనం ఎందుకు ఇంత మార్నింగ్ చేస్తామని అంటే మళ్ళీ టైం మనమైతే బాగా దూరం పోవాలి కదా, అందుకోసం అని అయితే మేమైతే పొద్దున మొక్కుతాం. వీళ్ళంతా అయితే ఒకటే ఎవరి నుంచి వచ్చిండ్రు మరి బాగా మంది ఉన్నారు కాబట్టి బాగా బోనాలు ఉన్నాయి. వెనకాల ఇంకొకరు తిరుగుతారు.
మెడలు అన్నావు, వాళ్ళ ఇల్లు అన్నావు, అసలు నాకు ఏం అర్థమవుతలేదు.
నీకు ఇంతకుముందు అలా సొరంగ మార్గం అని చెప్పేసిన కదా, ఆ సొరంగ మార్గం అయితే ఇక్కడ నుంచి అన్నట్టు. మనమైతే ఈ చుట్టూ అయితే మొత్తం తిరిగేసినాం కదా, అవి అయితే వాళ్ళు ఒక్కొక్కరి ఇల్లు అన్నమాట. అందరినీ అయితే ఈ ఇంటి దగ్గరనైతే బందీ చేసేసి, ఇదే ఇల్లు.
ఇదా ఇల్లు?
మనం ప్రజెంట్ దాని మీదనే ఉన్నాం. అంటే గుబ్బ కనబడుతుంది చుట్టుపక్కల చూసే వాళ్ళకైతే. ఇక్కడనైతే మనమైతే ఒక చిన్న రాయిని చూసి తీసుకోవడానికి చూద్దాం, బట్ ఏం లేవు. ఏమన్నా ఉన్నాయో ఏం చూడరు ఇటుక పిల్లలు లాంటి అటు సైడ్ అయితే.
అవి ఉన్నాయి మెత్తగా పడి పగిలిపోయినాయి.
ఇగో ఇక్కడనే అయితే అందరినీ బందీ చేసేసి నిప్పంట పెట్టినన్నమాట. నిప్పంట పెట్టిన తర్వాత ఇక్కడ నుంచి అయితే భీమసేనుడు తన మోకాలతోనో ఎలాగో సొరంగ మార్గం మాకు అప్పుడు చూపెట్టినా కదా, అక్కడికైతే సొరంగ మార్గం ఏర్పాటు చేసేసి ఇక్కడ నుంచి అయితే అక్కడికి దాటేసి అటు పైనకి వెళ్ళిపోయినన్నమాట. ఇది అసలు మెయిన్ ఇల్లు. అంటే ఇటు పక్కల పైన ఉండే అన్నట్టు అన్నదమ్ములు, బట్ వాళ్ళ పేర్లంతా సరిగా లేవు, హిందీలో అయితే రాసి ఉన్నాయి.
సపరేట్ సపరేట్
మేము కూడా అంత చూసుకోలేదు కొంచెం అయితే. అండ్ ఇక చెరువు దగ్గరికి అయితే దగ్గరికి అయితే వెళ్ళలేకపోయినాం, ఎందుకంటే మీకు ఆ లోపలికి వెళ్ళాలంటే కొంచెం అయితే బురద ఉండే, మాకు కొంచెం వర్క్ ఉండడం వల్ల అయితే లోపలికి అయితే పోలేదు. ఇదైతే మెయిన్ అన్నమాట. దీని పక్కనైతే మన అర్జున్ బ్రో, దీని పక్కనే అయితే దాన్ని ఏమంటారు ఇల్లారి, దాని పక్కనే ఇల్లారి అయితే ఉన్నది.
ఇల్లారి.
అక్కడనైతే వచ్చిన వాళ్ళందరూ అయితే మొక్కుతారు. ఇక్కడ దీని కింద సొరంగ మార్గం ఉన్నదని ప్రూఫ్ ఏంటంటే ఇక్కడ అందరూ అయితే దేవాలు వచ్చిన వాళ్ళు డ్యాన్స్ చేస్తుంటే కిందనైతే భూమి అయితే అదిరినట్టు అనిపిస్తుంది. ఇక్కడ వచ్చిన వాళ్ళకైతే అర్థమవుతుంది, అంటే వీడియోలో అదిరింది అయితే ఏర్పడదు కదా దీనికి. అంటే ఇక్కడ నుంచి ఉండే, బట్ ఏంటంటే కూలిపోయింది, కొన్ని వందల సంవత్సరాలు అవుతుంది కాబట్టి. సో మనం ఇల్లారి దగ్గర వెళ్దాం అనుకున్నాం కానీ అక్కడనైతే కొంచెం అయితే మంది ఎక్కువ ఉన్నారు.
సరే కానీ బావా, ఇదంతా చూసేసరికి ఇక్కడనే ఉన్నారని ప్రూఫ్ ఎలా?
ఇక్కడనే ఉన్నదని ప్రూఫ్ అయితే మీకైతే అంత పెద్ద కొండలు అయితే చూపించిన, అంత పెద్ద గుట్ట పైన అయితే ఇంకనైతే నీళ్ళు అయితే ఉన్నాయి. సమ్మర్లో కూడా ఎండాకాలంలో కూడా అయితే ఇక్కడనైతే నీళ్ళు ఉంటాయి. అంత అది నమ్మాలి, నమ్మాల్సిందే. ఎందుకంటే ఇగో మనం అయితే ఇటుక పిల్లలు కూడా చూపించినాం, ఎంతోమంది అయితే వస్తాండ్రు ఇక, బట్ మనకు కూడా అంత సరిగా అయితే తెలియదు. అందరు చెప్పేసిండ్రు మన వాళ్ళు అయితే పది పదిహేను సంవత్సరాల నుంచి వస్తాండ్రు, మేము చిన్నగా ఉన్నప్పటి నుండి మేము కూడా మార్చేసినాం. దీని మీద అయితే ఎవరైతే వీడియో తీయలేదైతే ఇదే ఫస్ట్ వీడియో నాకు తెలిసినప్పటికీ. సో ఇలాంటి పా పంచపాండవులు ఉన్న ప్లేస్లు అయితే ఇంకా చాలా ఉన్నాయి, బట్ నాకు రియాలిటీగా అనిపించింది అయితే ఇది ఒకటే. ఎందుకంటే అటు సైడ్ గోడలు, ఇటు సైడ్ అయితే ఈ హైట్ వాల్ అవుతుంది కదా, ఇదన్నమాట. చెరువులో కూడా అయితే మీరు ఇంకా చెరువు లోపలికి అయితే వెళ్ళలేదు, లోపలికి వెళ్ళలేదంటే ఇంకొంచెం అయితే చూపిస్తుండే, బట్ కొంచెం వర్క్ ఉండే. ఇదైతే మన ఇన్లార్ అన్నమాట. ఇక్కడికైతే చాలామంది అయితే దేవార్లు పట్టుకొని వచ్చేస్తారు. లాస్ట్ ఇయర్ అయితే ఇంకా బాగా మంది వచ్చేసిండ్రు. ఇప్పుడైతే కొన్ని మొన్ననైతే వారం పడలేదని అయితే కొంతమంది రాలేదు. లేకుంటే ఇక్కడ పెద్ద జాతర లాగానే ఉంటుంది. చాలామంది దేవర్లు పట్టుకొని వచ్చేసిండ్రు, కొందరు అయితే అయిపోయినాయి, కొందరు కిందికి వెళ్ళిపోయినరు. ఆ నైట్ పన్నెండు ఒకటి అయ్యే వరకు అయితే ఎక్కిండ్రన్నమాట. ఇక్కడ ఎంతో ప్రత్యేకత లేకుండా అయితే ఎవరైతే ఎక్కువ మంది రారు. మహారాష్ట్ర నుంచి వస్తారు, మన తెలంగాణ నుంచి కూడా వస్తారు. ఇగో ఇదైతే ఇన్లార్ అన్నమాట. ఇటు సైడ్ మొత్తానికి పందిరేసి అయితే ఉన్నది. ఇంతకుముందు వల్ల మా వాళ్ళు ఫస్ట్ వచ్చినప్పుడైతే రేకుల షెడ్ వేసి ఉండేనంట. ఇప్పుడైతే కొంచెం అప్గ్రేడ్ అయింది. ఇంకా రాను రాను ఇంకొంచెం అప్గ్రేడ్ అయిద్దేమో అని నేనైతే అనుకుంటున్నా. ఇగో మొత్తానికైతే దేవాలు పట్టుకొని వచ్చేసిండ్రు, అందరు వండుకుంటారు. అందరిది అయిపోయిందంటే తినేసి అయితే ఇక్కడ నుంచి అయితే అందరు అయితే ఇంటికి బయలుదేరుతారు.
చలో ఈ వీడియో అయితే ఇంతే. నేనైతే ఎంతో కష్టపడి తీద్దామని అనుకున్నా, బట్ ఏమేమి తీసినా నాకైతే తెలియదు, ఎందుకంటే టైంకి అయితే ఫోన్లో ఛార్జింగ్ లేకుండే. మీరు వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ట్రై చేయండి. స్కిప్ చేసి చూసింటే మళ్ళీ చూడండి, పర్లేదు. కానీ మీ ఒకవేళ మీకు ఈ కంటెంట్ గిట్ట నచ్చినట్టు అయ్యేది ఉంటేనైతే ఇక్కడికి మీరు ఎవరితో రావాలనుకుంటారో ఈ వీడియో వాళ్ళకైతే షేర్ చేయండి. మీకు ఈ వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you, love you all, bye, tata.
అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
ఇక మనమైతే ఇక ఇంటికైతే బయలుదేరాలన్నమాట. టైం వచ్చేసి అయితే నాలుగున్నర అవుతుంది. ఈరోజు డేట్ వచ్చేసి పదకొండు, పదకొండేనా కాదు పది. ఈరోజు పది డేటు, నాలుగు అవుతుంది. ఇప్పుడే తినేసినాం, ఇక ఇంటికైతే బయలుదేరాలి. మన వాళ్ళు అయితే లోపలికి వెళ్ళేసి అయితే దండం పెట్టుకుంటారు అన్నమాట. మనం కూడా కొంచెం లోపలికి వెళ్ళిపోదాం. కొంచెం సౌండ్ పొల్యూషన్ ఉంటుంది, బట్ అందరు వెళ్తారు. ఆడి ఆడికి పోయినాడే చేంజ్ పంచుకునేవులే. ఓ my God, నేను బండారు అనుకున్నా బ్రో, ఇది పెద్ద scam. Sai back side back side వెనకెళ్దాం. చలో బాయ్ బాయ్ టు లక్క మేడలు. ఈ వీడియోలతోని ఎందరినో ఎంత ఎంతమంది ఎంతమంది
కర్ర ఎనర్జీ పోయినాక గూడెం లింక్ ఉంటుంది.
ఎనర్జీ డ్రింక్ గూడెంలో కూడా ఉంటాయి. గూడెం గూడెంలో అయితే పెద్దది ఉంటుంది, పెద్దది తీసుకోవాలి. చలో బాయ్. ఈ వీడియోలతోనైతే ఎంతమందిని ఎన్ని వేసుకుని కూడా తెలియదు. మీకు ఇంకోటి చెప్పడం మర్చిపోయినా, ఇగో అయితే మన లక్క పంచపాండవుల జోన్లు అన్నమాట. మీకు చూపిస్తాం అనుకున్నా, బట్ నేను చూపించలేకపోయినా. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అయితే ఈసారి స్క్రిప్ట్ లెక్క రాసుకొని వస్తే ఏమేమి చూపించాలన్నది. సో ఇక ఈ వీడియో అయితే ఇంతే. మరొక వ్లాగ్తోని మళ్ళీ వస్తాయి. అయితే ఎన్ని వ్లాగ్లు అయితే తెలియదు, ఇదైతే లాస్ట్కి వచ్చే ముచ్చట అన్నమాట. So thank you, love you all, bye bye. మా వాళ్ళు ఇక్కడ దండం పెట్టేస్తే ఇంటికైతే వెళ్ళిపోవడమే. సాయి బాయ్ చెప్పేసి నీ బాయ్తో ఎండ్ చేసేస్తా. చలో లవ్ you, bye.